తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సాహసాలకు, డేరింగ్కు, డాషింగ్కు పెట్టింది పేరు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఈ నటశేఖరుడు 1943 మే 31న గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో రాఘవయ్య గారు, నాగరత్నమ్మ గారి దంపతులకు జన్మించిన ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి తన అసాధారణ ప్రతిభతో తెలుగు సినిమా రంగంలో సూపర్ స్టార్గా ఎదిగారు. ఆయన జీవితం, సినీ ప్రస్థానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణ గారు 1960లలో చిన్న చిన్న పాత్రలతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. 1965లో తేనె మనసులు చిత్రంతో హీరోగా మారి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించారు. ఆ తర్వాత గూఢచారి 116 వంటి చిత్రాలతో జేమ్స్ బాండ్ శైలి సినిమాలను తెలుగు తెరకు పరిచయం చేశారు. ఆయన సాహస పాత్రలు, కౌబాయ్ శైలి మరియు డేరింగ్ అండ్ డాషింగ్ నటనతో సూపర్ స్టార్ బిరుదుని సంపాదించారు. కృష్ణ గారు కేవలం నటుడుగానే కాక నిర్మాత, దర్శకులు, ఎడిటర్గా కూడా తన ప్రతిభను చాటారు. తెలుగు సినిమాలో అనేక నూతన ఆవిష్కరణలకు ఆయన దారి చూపారు. తెలుగులో తొలి సినిమాస్కోప్ చిత్రం అల్లూరి సీతారామరాజు, తొలి 70 mm స్టీరియోఫోనిక్ సౌండ్ చిత్రం సింహాసనం, తొలి డిటిఎస్ చిత్రం వంటి రికార్డులు ఆయన సృష్టించారు. పద్మాలయ స్టూడియోను స్థాపించి కొత్త నిర్మాతలకు అవకాశాలు కల్పించారు. 5 దశాబ్దాల పాటు 350కి పైగా చిత్రాల్లో నటించి సాంకేతిక హంగులు, ప్రయోగాత్మక సినిమాలతో తెలుగు సినిమా పరిధిని విస్తరించారు. ఆయన అభిమానులు బస్సుల్లో తరలివచ్చి సినిమా ఉత్సవాల్లో పాల్గొనడం, ఆయన పట్ల వారి ఉత్సాహాన్ని చాటడం ఆనాటి సంస్కృతిలో ఒక భాగంగా మారింది. కృష్ణ గారు సినిమాల్లోనే కాక నిజ జీవితంలో కూడా హీరో. నిర్మాతలు ఆర్థికంగా నష్టపోయినప్పుడు వారికి ఉచితంగా సినిమాలు చేసి ఆదుకున్నారు. ఆయన మంచితనం, సేవాగుణం, తోటి నటుల పట్ల మర్యాద తెలుగు సినీ పరిశ్రమలో ఆదర్శంగా నిలిచింది. సినిమాల్లోనే కాక రాజకీయాల్లో కూడా కృష్ణ గారు రాణించారు. 1989లో కాంగ్రెస్ పార్టీ తరపున ఏలూరు నుంచి లోక్సభ సభ్యుడిగా ఎన్నికై తెలుగు ప్రజలకు సేవ చేశారు. 2009లో భారత ప్రభుత్వం ఆయన సినీ సేవలను గుర్తించి పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. 1997లో Filmfare life time achievement award, 2008లో ఆంధ్ర university నుంచి గౌరవ డాక్టరేట్ కూడా అందుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమాన సంఘాలు తెలుగునాట ఒక ఉద్యమంలా మారాయి. 1983 తర్వాత జ్యోతి చిత్రవారు నిర్వహించిన పోటీలో ప్రతి ఏటా కృష్ణ గారే సూపర్ స్టార్గా ఎన్నికయ్యారు. సింహాసనం శతదినోత్సవానికి 30,000 మంది అభిమానులు మద్రాసులోని వీజీపీ గార్డెన్స్కి 400 బస్సుల్లో తరలివచ్చి తమిళనాడు అధికారులను ఆశ్చర్యపరిచారు. ఆయన కుమారుడు మహేష్ బాబు అభిమాన సంఘాలతో 2008లో సూపర్ స్టార్ మహేష్ కృష్ణ సేనగా విలీనమై ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. కృష్ణ గారు ఇందిరాదేవిని తరువాత విజయ నిర్మల గారిని వివాహం చేసుకున్నారు. ఆయన కుమారులు రమేష్ బాబు, మహేష్ బాబు, కుమార్తెలు పద్మావతి, మంజుల, ప్రియదర్శిని సినీ రంగంలో ఇతర రంగాల్లో తమ ప్రతిభను చాటారు. మహేష్ బాబు తండ్రి బిరుదును సూపర్ స్టార్గా సార్థకం చేసుకుంటూ తెలుగు సినిమాలో అగ్ర హీరోగా వెలుగొందుతున్నారు. 2022 నవంబర్ 15న ఆయన కన్ను మూసినప్పటికీ ఆయన స్ఫూర్తి తెలుగు సినీ మహాభారతంలో శాశ్వతంగా నిలిచిపోతుంది.